పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పనులు 9 నెలలుగా నిలిచిపోయాయన్న మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పెండింగ్ పనులను వెంటనే చేపట్టి పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పనులు చేయడం లేదని, ప్రాజెక్టును పడావు పెడతారా అని ప్రశ్నించారు. పాలమూరు బిడ్డనని చెప్పుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 9 నెలల్లో ఒక్కసారి కూడా పాలమూరు రంగారెడ్డి వైపు కన్నెత్తి చూడలేదని, నీటిపారుదల శాఖ మంత్రి ఒక్కసారి కూడా సమీక్ష చేయలేదని ఆయన మండిపడ్డారు. జూరాలకు 50 రోజుల్లో 732 టీఎంసీల వరద వస్తే ఇక్కడ ఒడిసిపట్టింది కేవలం 22 టీఎంసీలు మాత్రమేనని నిరంజన్ రెడ్డి ఆక్షేపించారు. శ్రీశైలం, నాగార్జునసాగర్ తర్వాత మిగతా నీరంతా సముద్రం పాలైందని అన్నారు. కల్వకుర్తి ఎత్తిపోతల కింద నిర్మించాల్సిన జలాశయాలను కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టారని ఆరోపించారు. అధికారం దక్కిన వెంటనే పాత టెండర్లు రద్దు చేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టారని ఆరోపించారు. ప్రభుత్వ పర్యవేక్షణ లేక వట్టెం పంప్ హౌజ్ వరదలకు నీట మునిగిందని మండిపడ్డారు. కృష్ణాలో నీళ్లున్నా కాంగ్రెస్ నిర్లక్ష్యం మూలంగా జలాశయాలను నింపే పరిస్థితి లేదని నిరంజన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.